రాజోలు నియోజకవర్గంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో నూతన అన్నదాన భవనం నిర్మాణాన్ని ఇంచార్జ్ గొల్లపల్లి అమూల్య దర్శించారు. భవనం నిర్మాణం బూత్ కమిటీల పర్యవేక్షణలో ప్రతిష్టంగా పూర్తయింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు పాల్గొన్నారు.
సిసి గ్రూప్ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎంతో అదృష్టం అంటే కానీ ఇటువంటి ఒక మంచి కార్యక్రమం చేపట్టే అదృష్టం ఆ నరసింహస్వామి ఆయన వాళ్ళకి కలగజేశారు. ఇక్కడికి వచ్చి సుమారు రోజు కూడా అంతర్వేది నరసింహస్వామి దేవస్థానంలో సుమారు 2000 మంది భోజన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అందరూ కూడా చెప్పేది ఏంటంటే చక్కటి భోజనం, ఈ ప్రసాదం అనేది అద్భుతంగా చాలా టేస్టీగా ఉంటుందని అందరూ చెప్తారు. వారాంతంలోకి వచ్చేసే వారికి శనివారం ఆదివారం సుమారు 5000 మంది. మనకు ముందు కూడా అంతర్వేది కళ్యాణం అనేది కూడా జరుగుతుంది. సుమారు మనకి 10 లక్షల వరకు కూడా ఆ రోజు వస్తారనేది మనందరికీ తెలిసిన విషయమే. చక్కని ఏర్పాట్లతోటి వచ్చిన భక్తులందరికీ కూడా మంచి సౌకర్యాలు కల్పించుకుంటూ అంతర్వేది నరసింహస్వామి ఆశీస్సులు కలగాలని చెప్పేసి మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనకి ఈవో గారు ఉన్నారు. వారు చక్కటి సౌకర్యాలను కల్పించడంలో ఎప్పుడూ ముందుకుంటారు. దేవస్థానం క్రూ అంతా కూడా వాళ్ళు అది సొంత బాధ్యతగా, దేవుడు మాకు ఇచ్చిన బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈవేళ ఇదంతా చక్కటి వాతావరణం చూసి మాకు చాలా సంతోషం కలిగిందండి. ఈరోజు ప్రఖ్యాతిగాంచిన అంతర్వేది దేవస్థానం యొక్క భోజనశాల నిర్మాణం ఎలా ఉంది అనేది ఒకసారి మా సభ్యులందరం కలిసి సందర్శించడం జరిగింది. ఇది నిర్మిస్తున్న